ఎక్కువ శాతం దేవుడు మనకున్న బుద్ధుల్నే వాడుకుంటూ ఉంటాడు. నాకు ఒక బుద్ధి ఉంది, అది ఎంతమంది ఉందో మీకు చెప్పాలా. నాకు అవసరం అయితే నేనేమైనా చేస్తా, నాకు అవసరం అయితే నేనేమైనా చేస్తా. అలాంటి వాళ్ళు నాతో ఉన్నారు. అటు చిన్నోడు ఉన్నాడు నాతో. మీరు ఉన్నారా? మీరు మీకు ఆ బుద్ధులు ఉన్నాయా? ఓకే, నాకుంది. నాకు అవసరమైతే చేస్తా. అలాంటి తత్వం ఉండేది నాకు బాగా. ఇప్పటికీ అప్పుడు కొంచెం ఉంది, ఎయిటీ ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ ఉంది. ఇప్పుడు దేవుడు దీన్ని ఏమని చేశాడంటే, కిరణ్ నీకు తత్వం ఉందిగా, నువ్వు అవసరమైతే ఏమని చేస్తాను. అవసరం అంటే మీకు ఉదాహరణకి వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోవద్దు. ఉదాహరణకి నాకు ఏదో వంట చేయాలనిపించింది అనుకోండి, అర్ధరాత్రి అపరాత్రి నాకు సంబంధం లేదు. అదే నా భార్య కనిపించిందంటే ఏ తర్వాత చూద్దాంలే అంట. అది నాకనుకో అర్ధరాత్రి పన్నెండుకు లేపేసి అర్ధరాత్రి నువ్వు పట్టరా అంట. తింటాకు కాదు మరి మీరు అనుకున్న పో తిండిపోతానే. నాకు తింటం ముఖ్యం కాదు, చేయటం ముఖ్యం. చేశానా బాగొస్తే నువ్వు తిను, బాగోకపోతే పడేద్దు. నాకు చేయటం ఇష్టం, తింటం కాదు. సో అవసరం ఏంటంటే అర్ధరాత్రి నాకు అవసరమైనా సరే లేపి చేపిస్తా. ఇది నా తత్వం. కొన్ని ఉన్నాయి నాకు. అయితే దేవుడు ఏమన్నా అంటే, కిరణ్ నీకు అవసరమైతే ఏమైనా చేస్తావు కదా, ఇప్పుడు ఇతరులను క్షమించడం ఎట్లా అని అడుగుతున్నావు. క్షమించడం ద్వారా అది నీకు బెనిఫిట్, నీకు అవసరం అన్నాడు దేవుడు. అవునా ప్రభా? అవును. నువ్వు కనుక ఇతరులను క్షమించకపోతే ఆ బాధ పెట్టుకుంటావు, ఆ మంట, పగ, ప్రతీకారం ఎన్ని పెట్టుకుంటావు, అవి నిన్ను పాడు చేస్తాయి, నిన్ను చంపేస్తాయి. వాడు బాగానే ఉంటాడు, నిన్ను చంపేస్తాయి అవి అని చెప్పాడు. అంటే ఏంటి, నాకు అవసరం కదా అది. అమ్మో అవును ప్రభా అని అప్పటి నుంచి నేను నేర్చుకోవడం, క్షమించడం, ప్రేమించడం అని. అబద్ధాలు ఆడద్దు కిరణం, అది నీకే అవసరం అన్నాడు. అదేంటి ప్రభు అంటే, అను అబద్ధాలు ఆడి ఆడి నీ నోరు అట్లా అయిపోద్ది, విశ్వాసంలో కూడా ముందుకు వెళ్ళలేమన్నారు దేవుడు. నాకు అవసరం విశ్వాసంలో వెళ్ళాలని మానేశాను. ఎక్కువ శాతము మనము అన్యాయం చేస్తే, మోసం చేసినా, అబద్ధాలు ఆడినా, ఎటోడిని తిట్టినా సరే ఏం విత్తుతామో అది కోసుకుంటామన్న గ్రహింపు నీకుంటే అసలు ఎన్ని అయిపోతాయి ఆటోమేటిక్గా, మొత్తం అయిపోతాయి. అమ్మో నేను అబద్ధం ఆడుతున్నా, విత్తుతున్నా, అయితే నేను ఒకరికి అన్యాయం చేశా, అన్యాయం చేస్తున్నా, అమ్మో విత్తుతున్నా, రేపు పొద్దున పది మంది నన్ను నన్ను అన్యాయం చేస్తారు. ఒకరిని తిడుతున్నా, తిట్టుకున్నా, వెనకాల మాట్లాడుతున్నా, రేపొద్దు నా గురించి ఎవడో వెనకాల మాట్లాడుకుంటాడు. ఈ గ్రహింపు మీకు ఉంటే మీ నోరు, ఊరు, కాలు, చేతులు అన్నీ అదుపులో ఉంటాయి. ఎందుకంటే ప్రతిదీ నేను విత్తుతున్నాను, వామ్మో ఇవాళ కాదు రేపు నాకు తిరిగి వస్తా, రెండింతలు కాదు పదింతలు నూరంతలు వస్తుంది అని గ్రహింపు నీకుంటే, ఎందుకంటే నువ్వు నీకు అవసరం, నేను మంచిగా ఉండాలి, చక్కగా ఉండాలి, నీకు అవసరం. అలాంటప్పుడు చెడ్డై విత్తకు, చెడ్డై కోయు, అంతే, సింపుల్.